Hi friends, కొందరు క్రికెటర్లకు వయసు మీద పడుతున్న కొద్దీ ఆట రాటుదేలుతుందనుకుంటా. ఈ విషయం ఇప్పటికే ఎంతో మంది ఆటగాళ్లు నిరూపించారు కూడా. వారికంటే తానేం తక్కువ కాదంటూ ముప్పై ఎనిమిది ఏళ్ల టీం ఇండియా మాజీ ఆటగాడు robin uthappa చెలరేగిపోతున్నాడు. శ్రీలంక వేదికగా జరుగుతున్న లెజెండ్స్ cricket ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగులో పరుగుల వరద పారిస్తున్నాడు. తాజాగా దుబాయ్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగాడు. ప్రత్యర్థి బౌలర్లపై సిక్సర్లతో శివాలెత్తాడు. కేవలం ముప్పై నాలుగు బంతుల్లోనే robin uthappa team India తరపున ఆడింది తక్కువ మ్యాచ్లే అయినప్పటికీ మంచి గుర్తింపు దక్కించుకున్నాడు. అయితే క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత పలు లీగుల్లో మెరుస్తూ వస్తున్నాడు. ప్రస్తుతం శ్రీలంకలో జరుగుతున్న లెజెండ్స్ cricket ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగులో రాజస్థాన్ కింగ్స్ టీంకు కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. ఈ ట్రోఫీలో భాగంగా ఆదివారం మార్చి పదిహేడు దుబాయ్ జెయింట్స్తో మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో బ్యాటింగ్తో విధ్వంసం సృష్టించాడు ఊతప్ప. తొలుత బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ టీం నిర్ణీత పదిహేను ఓవర్లలో కేవలం మూడు వికెట్లు నష్టపోయి రెండు వందల ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసిందంటే దానికి కారణం ఊతప్ప. ఓపెనర్గా బరిలోకి దిగిన ఊతప్ప ఆది నుంచే దుబాయ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. సిక్సులు, ఫోర్లతో శివాలెత్తాడు. అతడి బ్యాటింగ్ ధాటికి ఫీల్డర్లు ప్రేక్షక పాత్ర వహించారు. ఈ వయసులో కూడా ఇలాంటి ఆట ఏంటి సామి అంటూ స్టేడియంలో ప్రేక్షకులు, నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఈ మ్యాచ్లో కేవలం ముప్పై నాలుగు బంతులు ఎదుర్కొని నాలుగు ఫోర్లు, ఎనిమిది సిక్సర్లతో డెబ్బై ఆరు పరుగులు చేశాడు. ఏకంగా రెండు వందల ఇరవై మూడు స్ట్రైక్ రేట్తో ఊతప్ప బ్యాటింగ్ ఊచకోత జరిగింది. అతడికి తోడు జింబాబ్వే బ్యాటర్ మసకద్జా పంతొమ్మిది బంతుల్లోనే ఆరు ఫోర్లు, రెండు సిక్సర్లతో నలభై రెండు రన్స్ చేశాడు. దీంతో పదిహేను ఓవర్లకు రెండు వందల ఎనిమిది పరుగులు భారీ స్కోర్ సాధించింది రాజస్థాన్ టీం. కేవలం ఇరవై ఒకటి బంతుల్లోనే తొమ్మిది ఫోర్లు, నాలుగు సిక్సర్లతో అరవై ఆరు పరుగులు చేశాడు. ఇక ఈ లీగ్లో ఊతప్ప భీకర ఫామ్లో ఉన్నాడు. ఆడిన ఆరు మ్యాచ్ల్లో నాలుగు ఫిఫ్టీలతో అదరగొట్టాడు. మరి సంచలన ప్రదర్శనతో దూసుకుపోతున్న ఊతప్పపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. Thanks for watching.